అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను.
ఆ, ఆ,
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
ఆ, ఆ, ఆ.
సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భాలయ తెర నడిమి నుంచి చినిగా.
నడిమికి చినిగెను. చినిగెను.
The whole heaven was silent. యెరూషలేమంతా చీకటి కమ్మెను, నిశ్శబ్దంగా ఉండెను. పరలోకం నిశ్శబ్దంగా ఉంది. సాతానుడు సైన్య సమూహం సంతోషపడుతుంది. ఎందుకనగా దేవుని కుమారుడు ఒంటరైపోయాడు. దేవుని కుమారుడు ఒంటరైపోయాడు. దేవుని కుమారుడు మానవాళి పాపాన్ని, నా పాపాన్ని ఆయన సిలువపై మోస్తున్నప్పుడు ఆయన ఒంటరిగా అయిపోయాడు. మనకు రావాల్సిన ప్రశ్న, దేవుడు అంగీకరించాడా? ఎస్. పరిశుద్ధుడైన దేవుడు రక్తం చిందినప్పుడు ఆయన జీవితంలో ఎప్పుడైతే మానవాళి పాపాన్ని మోసారో గర్భాలయ దేవాలయంలో ఉన్న ఆ కర్టెను చినిగింది. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి. We are facing darkness because we are not in the presence of God. మన జీవితాల్లో చీకటి కమ్మి మనం ఎందుకు బ్రతుకుతున్నాం? మన జీవితాల్లో అనుకున్నది ఎందుకు సాధించలేకపోతున్నాం? మనం అనుకున్నట్టు మన జీవితంలో కుటుంబ పరిస్థితులు ఎందుకు లేవు అంటే మన జీవితాల్లో దేవుని సన్నిధి నుంచి మనం దూరం ఉన్నామేమో అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ప్రేమలో కొన్ని మార్లు ఒంటరితనం వస్తుంది. ప్రేమలో కొన్ని మార్లు ఒంటరితనంలో ఉన్న ఫీలింగ్ మన జీవితాల్లో కలుగుతుంది. యేసు ప్రభు వారు మీరు గమనిస్తే He was alone on the cross. God the Father was not there with him. The presence of God was not there with him. He was alone. He was alone. All he was bearing the pain and sorrow. ఆయన ఒక్కడే సిలువపై అయిపోయాడు. ఒక్కడే పాపపు భారాన్ని మోస్తున్నాడు. ఒక్కడే ఉండే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన పెట్టిన మొర ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. దాని వెనుకున్న పరిశుద్ధతను మన జీవితాలు గమనించాలి. దేవుడు ఎంత పరిశుద్ధుడంటే కుమారుడు మానవాళి పాపాన్ని మోస్తున్నప్పుడు ఆ భారంలో ఉన్న పాప భారంని మోస్తున్న కుమారుడు చెయ్యి కూడా వదలదు. That is how holy our God is. అంత పరిశుద్ధుడు మన దేవుడు అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ప్రేమలో ఉంటే బాధ్యత కలిగి ఉండాలి. మీరు ప్రేమలో ఉన్నప్పుడు ఒంటరితనం వస్తే మీ జీవితాలు ఆలోచించండి, దేవుడి సన్నిధి నుంచి మీరు దూరం అయ్యారు. మీ జీవితాల్లో చీకటి కమ్మిందేమో అని ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ జీవితాలు మీకు అర్థమవుతాయి. ఈరోజు నీ జీవితాల్లో ఆయన ఒంటరిగా ఒంటరిగా he was lonely, he was lonely. కానీ ఆది కాండంలో అన్న మాట ఏంటిది మీరు చెప్పండి? నరుడు నరుడు దేవుని నామానికి మహిమ కలుగును కాదు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని చెప్పి దేవుడు స్త్రీని తయారు చేస్తే ఇక్కడ దేవుడు మానవ రూపంలో వచ్చి ఒంటరి వాడయ్యాడు. You should think.
You should think. ఒక్కసారి ఆలోచించండి. It's never too late in the presence of God. It's never too late in the presence of God. ఆలస్యం ఎప్పుడు కూడా కాలేదు. దేవుడి సన్నిధిలోకి రండి. This life is temporary. This life is temporary. It's not permanent. ఇది మన ఇల్లు కాదు ఇది. This world, it's like a tent. మన పర్మనెంట్ హోమ్కి మనం వెళ్ళాలి.